హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఆఫీస్లో భద్రం, సందీప్, ధన కూర్చుంటాడు. అప్పుడు భద్రం ఇలా అంటాడు, సరే ఇప్పుడు ఆల్రెడీ ఒక వెంచరు తోటి మనం డబ్బులు కలెక్ట్ చేసాం, వెంటనే ఇంకొక వెంచరు మొదలు పెట్టేద్దాం అని చెప్పి అంటాడు భద్రం. అప్పుడు వెంటనే సందీప్, అదేంటండి ఇంకేం ఫ్లాట్లు కట్టాలి కదా, ఫ్లాట్లు కట్టకుండా ఇంకో వెంచర్ ఎందుకు అంటాడు సందీప్. అప్పుడు ధన, అవునండి ఇంకో వెంచర్ ఎందుకు, ఇది కంప్లీట్ అయిన తర్వాత కడదాము అని ధన అంటాడు. అయ్యో పిచ్చివాళ్ళ, మీకు తెలియదయ్యా వ్యాపార సూత్రం, ఒకటి కడుతున్నప్పుడు ఇంకొకటి ఒక ప్రాజెక్ట్ అయిపోతున్నప్పుడు వెంటనే ఇంకొక ప్రాజెక్ట్ లైవ్లో ఉండాలి. అంటే ఒక ప్రాజెక్ట్ ఫినిష్ అయిపోతున్నప్పుడు ఇంకొకటి స్టార్టింగ్లో ఉండాలయ్యా, అది లేకపోతే ఈ బిల్డింగ్లు కట్టేదానికి 4 సంవత్సరాలు టైం పడుద్ది, ఈ లోపు మన చేతిలో డబ్బులు ఉండాలి కదా, అందుకనే వెంటనే వెంచర్ స్టార్ట్ చేసేద్దాం అని అంటాడు భద్రం. ఈలోపు సందీప్ మనసులో ఆలోచించుకుంటాడు, అలాగే ధన కూడా తన సొంతంగా సరే మీరు ఏం చెప్తే అదే అనేసి అంటూ ఉంటారు సందీప్ ధన. ఈలోపు ధన అంటుంటాడు, మనం ఎందుకు సీతాబావు గారి ఆఫీస్లో మనం సొంతంగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి మనం వేరే ఆఫీస్ ఓపెన్ చేద్దాము అని అంటాడు ధన. ఈలోపు మనసులో ఇలా అనుకుంటాడు ధన, పిచ్చోళ్ళు వీళ్ళకి తెలియక ఇది సీతాకాంత్ పేరు మీదే మనం డబ్బులు వసూలు చేస్తున్నాం, ఆ విషయం వీళ్ళు తెలియక అలా మాట్లాడుతున్నారు అని అనుకుంటాడు. అయినా వీలైనంత త్వరలో వచ్చిన మట్టుకు డబ్బు లాగేసుకుని ఈ డబ్బుతోటి మనం జంప్ అయిపోవాలి అని అనుకుంటాడు భద్రం. కట్ చేస్తే సీతాకాంత్ తొందరగా వచ్చేసి ఇంటి దగ్గర చైర్లో కూర్చొని ఉంటాడు ఫోన్ చూసుకుంటూ. ఈలోపు రామలక్ష్మి వచ్చి కోట్ అక్కడ తగిలిస్తే, ఏంటి సార్ ఈరోజు నాకన్నే ముందు వచ్చేసారేంటి మీరు, కొంపతీసి మళ్ళీ ఇంకొకరికి ఎవరికైనా సలహా ఇచ్చారా ఏంటి, వ్యాపార సలహాలు ఇచ్చారా ఏంటి అంటది రామలక్ష్మి. అదేంటి రామలక్ష్మి, నేను అదేమీ లేదు, ఏ సలహాలు లేదు, నేను తొందరగా వచ్చాను, నీకు పనిలో హెల్ప్ చేద్దామని తొందరగా వచ్చాను అని అంటూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు ఫోన్ రింగ్ అవుతుంది. ఈలోపు చూడండి ఫోన్ అంటే వెంటనే చూస్తే సిరి ఫోన్, సిరి చేస్తుంది ఫోన్ అంటే సరే లిఫ్ట్ చేయండి అని చెప్తే లిఫ్ట్ చేస్తాడు. స్పీకర్లో పెట్టండి అంటే రామలక్ష్మి, స్పీకర్లో పెడతాడు సీతాకాంత్. అన్నయ్య ఎలా ఉన్నారన్నయ్య అంటే, బాగున్నావమ్మా, నువ్వెలా ఉన్నావమ్మా అంటాడు సీతాకాంత్. ఎలా మీరు లేని ఇంట్లో నేను ఎలా ఉంటానన్నయ్య అని చెప్పి డల్గా మాట్లాడుతూ ఉంటుంది సిరి. సిరిని ఉత్సాహపరచడం కోసం రామలక్ష్మి మాట్లాడుతుంది, ఏంటి ఏంటి చాలా సంతోషంగా ఉన్నాం మేము, మీ అన్నయ్య అక్కడ కన్నా ఇక్కడే చాలా సంతోషంగా ఉన్నారు సిరి, నీకు తెలుసా అక్కడ ఏ పనులు చేసేవారు కాదు, అన్నీ నేనే చేయాల్సి వచ్చేది, కానీ ఇప్పుడు తన పనులు తనే చేసుకుంటున్నారు, నీకు విషయం తెలుసా వంట కూడా చేస్తున్నారు సిరి అని చెప్తూ ఉంటుంది అనమాట రామలక్ష్మి. అంటే అక్కడ సిరి డల్గా ఉండటం గమనించి తను ఉత్సాహపరచాలని. ఈలోపు వెంటనే సీతాకాంత్ అంటాడు, ఎందుకు అలా చెప్తున్నావు, అలా చెప్పక రామలక్ష్మి అంటూ ఉంటాడు సీతాకాంత్.
నీకు విషయం తెలుసా సిరి, మీ అన్నయ్య టమాటో పప్పు చాలా బాగా వండుతారు, హోటల్లో కూడా అంత టేస్ట్ రాదు అని చెప్పి అంటదనమాట. అప్పుడు మళ్ళీ చేతిలోకి తీసేసుకుంటాడు సీతాకాంత్ సెల్. ఏంటమ్మా నీ ఆరోగ్యం జాగ్రత్త అని చెప్తూ ఉంటాడు. లేదన్నయ్య, రేపు నా శ్రీమంతం, మీరిద్దరూ తప్పకుండా నా శ్రీమంతానికి రావాలి అని చెప్పేసి అని అంటూ ఉంటుంది. వెంటనే మళ్ళీ రామలక్ష్మి తీసుకుని, ఏంటి ఆడబడుచా, మేమెందుకు రాము, తప్పకుండా వస్తాం మేము రేపు అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట రామలక్ష్మి. కట్ చేస్తే ఓ చోట కూర్చుని బాధపడుతూ ఉంటాడు సీతాకాంత్. వెంటనే వచ్చి దేనికండి బాధపడుతున్నారు అని అంటది. ఏమీ లేదు, నా చెల్లెలు శ్రీమంతం ఎంతో గ్రాండ్గా చేయాలనుకున్నాను, ఒక మంచి అందమైన బిల్డింగ్ తనకి గిఫ్ట్ చేయాలనుకున్నాను, తనకి నగలు పొట్టు చీరలు తనకి ఏం కోరుకుంటా అవన్నీ కొనివ్వాలి శ్రీమంతానికి కానుకగా అనుకున్నాను, కానీ ఇప్పుడు నా దగ్గరే ఇచ్చేదానికి ఏమీ లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. అంటే ఇప్పుడు వెంటనే దేవుడి దగ్గర ఒక డిబ్బీ పెడతారు కదండి, డబ్బులు దాచుకుంటారు కదా, ఒకళ్ళ సంపాదన ఖర్చు పెట్టుకుని ఇంకొకళ్ళ సంపాదన దాచుకుంటారు కదా, ఆ డిబ్బీ తీసుకొచ్చి కింద కూర్చొని సీతాకాంత్ ముందే డిబ్బీ పగలగొట్టేస్తుంది అనమాట. ఎందుకు ముంత ఎందుకు పగల కొడుతున్నావు రామలక్ష్మి అంటే, చెప్పాను కదండి ఇది మన అవసరాల కోసం పొదుపు చేసుకోవాలని డిబ్బీలో డబ్బులు వేసాం కదా, ఇప్పుడు మనకు అవసరం వచ్చింది కాబట్టి ఈ డబ్బులు తీసుకుంటున్నాం అని చెప్పేసి అంటే, అప్పుడు డిబ్బీలో డబ్బులన్నీ తీసి సీతాకాంత్ చేతికి ఇస్తే సీతాకాంత్ రామలక్ష్మిని చూసి చాలా హ్యాపీ ఫీల్ అయిపోయి తనకి ప్రేమతోటి సంతోషంతో రామలక్ష్మిని దగ్గరికి తీసుకుంటాడు. ఈ లోపు ఇద్దరు కూడా హగ్ చేసుకుంటారు. కట్ చేస్తే ఆ మరుసటి రోజు ఆటో డ్రైవ్ చేసుకుంటూ సీతాకాంత్ వెనక సీట్లో మొత్తం ఒక చీర, జాకెట్టు, పువ్వులు, గాజులు అన్నీ పళ్ళెంలో పట్టుకుని రామలక్ష్మి వస్తుందన్నమాట. అప్పుడు వీళ్ళిద్దరూ నడిచి లోపలికి వస్తూ ఉంటే సీతాకాంత్ ఇల్లు చూసినప్పటికి చాలా సంతోషపడిపోతాడు. ఏంటి శ్రీవారేంటి పుట్టింటికి రాగానే అంత సంతోషం పడిపోతున్నారు అంటది రామలక్ష్మి. అంటే జనరల్గా ఆడోళ్ళు తన పుట్టింటి వాళ్ళ ఇంటికి వస్తే హ్యాపీ ఫీల్ అవుతారు, సంతోషపడతారు. మీరేంటి రివర్స్లో మీ పుట్టింటికి వస్తే మీరు అంత సంతోషం పడుతున్నారు అంటది రామలక్ష్మి. అది కాదు రామలక్ష్మి, మా అమ్మ ఈ ఇంట్లోనే నా చెయ్యి పట్టుకుని నడిపించి ఈ ఇంట్లోనే చందమామను చూపిస్తూ భోజనం పెట్టేది, అది గుర్తు చేసుకుంటున్నాను రామలక్ష్మి అని అంటూ ఉంటుంది. అప్పుడు మనసులో అనుకుంటుంది, అయ్య బాబోయ్ మళ్ళీ వాళ్ళ అమ్మ గురించి తలుచుకుంటున్నాడు, మళ్ళీ అక్కడికి వెళ్ళి అమ్మ ప్రేమ అమ్మ దేవత అనుకుని అందులో మళ్ళీ మై మర్చిపోతారేమో, ఇప్పుడు నేను కంట్రోల్ చేయాలి ఇన్ని అని అనుకుని, ఎందుకు మీరు మళ్ళీ కంపతీసి అమ్మ అలాగిలాగ అంటారా, ఆవిడ అస్సలు మిమ్మల్ని అంతలాగా కట్టిపడేసిన దొంగ ప్రేమ చూపించి అంత ఆవిడ ఎంత మాయ చెయ్యకపోతే మీరు అమ్మ అమ్మని ఇంకా ఇప్పటికి ఇంకా జపిస్తున్నారు అని చెప్పి, సరే పదండి అని చెప్పి లోపలికి వెళ్తూ ఉంటారు. ఈలోపు అక్కడ వాచ్మెన్ కనిపిస్తాడనమాట. వాచ్మెన్ బాగున్నావా నరసింహ అంటాడు సీతాకాంత్. బాగున్నాను సార్ అంటే నమస్తే అమ్మ అని చెప్తాడు. ఏంటి అని అడిగితే, ఏముంటావండి మీరు లేక ఇంట్లో ఏం బాగాలేదని నాకు అన్నీ మీరు చూసేవారు, పని వాళ్ళందరికీ ఏ కష్టం వచ్చినా ముందు చూసేవారు, కానీ ఇంట్లో వాళ్ళు మమ్మల్ని చూసుకోవట్లేదు, మాకు జీతం కరెక్ట్ టైంకి ఇవ్వట్లేదండి, మొన్న మా ఆవిడకి ఒంట్లో బాగాలేదు ఒక 500 ఇవ్వండి మెడిసిన్ తెచ్చుకోవాలన్నా కూడా ఇవ్వలేదండి అని చెప్తాడు పాపం నరసింహ. అప్పుడు వెంటనే తన పర్సులోంచి 500 నోటు ఉంటే తీస్తాడు. ఈలోపు రామలక్ష్మి వైపు చూస్తే రామలక్ష్మి కూడా తన పర్సులోంచి ఇంకొక 500 తీసి 1000 రూపాయలు నరసింహకి ఇచ్చి ఉంచుకో వైద్యం చేసుకుంటే వద్దండి వద్దండి అంటే లేదులే నువ్వు అన్నావు కదా మా వాళ్ళు అని మమ్మల్ని అన్నావు కదా, ఎప్పుడైతే మా వాళ్ళు అని మమ్మల్ని అన్నావో అందుకని మేము ఇచ్చింది నువ్వు తీసుకోవాలి కదా అని చెప్పేసి ఆ డబ్బులు ఇచ్చేసి లోపలికి బయలుదేరుతారు. ఈలోపు కింద మొత్తం అంతా కూడా హాల్లో అరేంజ్మెంట్స్ కోసం చైరు అక్కడ ఫ్రూట్స్ అన్నీ అరేంజ్ చేస్తుంటారు పంతులు గారు. ఈలోపు పైనుంచి మేడమెట్లు దిగుతూ వస్తుంది శ్రీలత. ఈలోపేమో శ్రీవల్లి ఏమో చీర కట్టుకుని మొత్తానికి ఫోటోలు తీసుకుంటూ ఉంటుంది, సెల్ఫీలు తీసుకుంటుంటుంది. అక్కడికి శ్రీలత వచ్చి ఏంటి ఎంతసేపు నువ్వు తయారవ్వటం, నీ సెల్ఫీలు గోలేటే, అక్కడ వచ్చిన గెస్టులు నువ్వు రిసీవ్ చేసుకోవాలి కదా, మనం ఎంతో గ్రాండ్గా ఎంతో రిచ్గా చేస్తున్నాం ఈ శ్రీమంతం ఫంక్షను అంటది శ్రీలత. అలాగే అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉన్నప్పటికీ రామలక్ష్మి సీతాకాంతం రావడం చూస్తుంది శ్రీవల్లి. ఏమండి చూడండి ఎవరు వస్తున్నారంటే వాళ్ళు ఎందుకు వస్తున్నారండి అని అంటే ఈ లోపు అక్కడికి ధన అలాగే సందీప్ వస్తారు. ఏంటి మళ్ళీ ఈ ఆస్తి తిరగరాయించేసుకోవడానికి వస్తున్నారా అని చెప్పేసి అంటూ ఉంటాడు ధన. అప్పుడు ఏ ఆగండి అంత సీన్ ఏమీ లేదు వాళ్ళకి అని చెప్పేసి అంటది శ్రీలత. అవునమ్మా ఎందుకంటే ఆస్తి ఇచ్చినట్టు ఇచ్చి దీన్ని అనుభవించకుండా చేసింది కదా, ఏమో ఒకవేళ మళ్ళీ ఆస్తి లాగేసుకుంటుందేమో అంటే అంత సీన్ ఏమీ లేదు నేను చూసుకుంటాను కదా మీరు కాసేపు ఆపండి అని చెప్పి గుమ్మం దగ్గరికి వచ్చేస్తారు. అక్కడ దగ్గర ఎవరు ధన, సందీప్ అలాగే శ్రీవల్లి, శ్రీలత వచ్చి ఏంటి ఏంటి ఎందుకు వస్తున్నారు సిగ్గు లేకుండా మళ్ళీ ఈ ఆస్తి మాది, మా ఇంటికి ఎందుకు వస్తున్నారు, పిలవని పేరెంటానికి ఎందుకు వస్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఈ లోపు శ్రీవల్లి అవును మేము పెద్ద రిచ్, మీకు ఇప్పుడు ఏమీ లేదు కదా, మిమ్మల్ని ఎందుకు వస్తున్నారు మీరు అని చెప్పేసి అంటదనమాట. అని ఇంకా వాళ్ళని అవమానపరుస్తూ ఉంటుందన్నమాట శ్రీవల్లి. ఇంటికి వచ్చిన వాళ్ళని అవమానపరుస్తూ ఉంటుంది. ఇంకేమీ చేయలేక అలా చూస్తూ ఉంటాడు సీతాకాంత్. తను గతం గుర్తు చేసుకుంటుంటాడు. అంటే వాళ్ళ అమ్మ అన్న మాటలు, నువ్వు నా సవతి కొడుకు, నువ్వు నా సవతి కొడుకువి, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నా కడుపును పుట్టిన సందీప్ అంటేనే ఇష్టం, ఈ ఆస్తి అంతా కూడా నా కడుపు పుట్టిన బిడ్డలు సందీప్కి అలాగే సిరికి రావాలి అనే మాటలు అవన్నీ కూడా గుర్తు చేసుకుంటాడు. నువ్వు అమ్మ అని పిలిచినప్పుడల్లా నా ఒంటి మీద జర్రులు తేళ్ళు పాకినట్టుంటుందనే మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటాడు. అప్పుడు ఈ లోపేమో గుర్తు తెచ్చుకుంటుంటాడు, ఈ లోపేమో అవమానపరుస్తూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడు చేతిలోని పళ్ళులో చీర అవన్నీ చూసి ఓహో శ్రీమంతానికి వచ్చినట్టుకున్నారు అత్తయ్య గారు, ఎందుకో పిలవని పేరంటానికి అనేసి అంటది శ్రీలత. ఈలోపు సందీప్ అంటాడు ఓహో తెలిసి వచ్చారేమోలే అని అంటాడు. ఏంటి మేము తెలిసి రావడం ఏంటి, మీరు చెప్పడం ఏంటి, మేము మీకులాగా అంత దుర్మార్గులు ఉండరు, నా మంచి మనసున్నే నా ఆడబడుచుంది, నా ఆడబడుచు ఫోన్ చేస్తేనే మేము వచ్చాం, అంతేకాని మీకోసం ఏమీ రాలేదు, అయినా మేము ఇంట్లోకి రావాలంటే ఇందులో సగం భాగం సిరికి ఉంది కదా, ఆ సిరి పిలిచింది కాబట్టే వస్తామని చెప్పి స్పీడ్గా లోపలికి సీతాకాంత్ లాక్కుని వెళ్ళిపోతుంది. ఈ లోపు అక్కడ నమస్తే అండి అని అంటాడు పంతులు గారు సందీప్ సీతాకాంత్. నమస్తే అండి అని చెప్పి అక్కడ ఆ అరేంజ్మెంట్స్ అంతా చూసి సీతాకాంత్ మురిసిపోతుంటాడు. అరేంజ్మెంట్స్ చాలా బాగా చేశారు రామలక్ష్మి అని అంటూ ఉంటాడు సీతాకాంత్. అవును మరి ఏమనుకుంటున్నారు, సిరియా మజాకానా అని చెప్పేసి అంటే లోపు సంతోషపడుతూ ఉంటే అప్పుడు శ్రీలత శ్రీవల్లితో అంటూ ఉంటుంది అనమాట, వాళ్ళని ఎలాగోలాగా అవమానపరచాలి, జీవితంలో మర్చిపోలేనంత అవమానపరచాలంటే మీరు చెప్పండి వదిన, చెప్పండి అత్తయ్య గారు నేను చేస్తానంటే ఏదేదో చెప్పొద్దు మనకు వినపడదు. ఈ లోపు అక్కడ కుర్చీలో కూర్చుందామని కూర్చోపడటానికి ట్రై చేస్తూ ఉంటాడు సీతాకాంత్. ఏంటి ఇది మీకు కాదు గెస్ట్లకి, మీరు వచ్చి కూర్చుంటున్నారేంటి అని చెప్పి అక్కడ రెండు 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 అని చెప్పి అక్కడికి వచ్చిన గెస్టులందరినీ కుర్చీలో కూర్చోబెడుతుంది. కుర్చీలో కూర్చోబెట్టినోడికి అక్కడ శ్రీలత సందీప్ రమ ధన వస్తాడు. అప్పుడు ధన అంటాడనమాట, అంటే అక్క చాలామంది గెస్ట్లు వస్తారు కదా అందుకని. ఈలోపు సందీప్ కింద కూర్చోండి మీరు అనేసి అంటాడు సందీప్. ఇంకేం చేయలేక ఓ తనకి ఒళ్ళు మండిపోతుంది, ప్లేట్ పెట్టుకుంటూ పట్టుకుని ఉంటుంది కదా, ఇంక ఇలాగిలా నలిపేస్తూ ఉంటే వెంటనే చెయ్యేసి ఆపుతాడు రామలక్ష్మిని. రామలక్ష్మి కోపం వచ్చేసి మొత్తం పళ్ళెం పట్టుకుని వెళ్ళి నలిపేస్తుంటే వెంటనే సీతాకాంత్ ఆప్ చేసి, కాదు రామలక్ష్మి మనం ఎందుకు సిరి కోసం వచ్చాము, వీళ్ళని నువ్వు పట్టించుకోవద్దు అని అర్థం వచ్చేటట్టు అలాగా చెయ్య నలిపేస్తాడనమాట. అంటే నువ్వు కాముగా ఉండు అని. అప్పుడు మళ్ళీ ఇంకా శ్రీలత ఇలా అంటూ ఉంటుంది, అంటే వీళ్ళు ఇప్పటి వరకు భోజనం లేక పచ్చడి మెతుకులు తిని ఉన్నారు, అందుకని ఇప్పుడు మనం పంచ భక్ష్యాలు పెడుతున్నాం కదా అందుకని అవి తిని పోదామని వచ్చారు అని అవమానంగా మాట్లాడుతుంది శ్రీలత. ఇంకా కోపంతో అలా చూస్తూ ఉండిపోతుంది రామలక్ష్మి.